మసాలా లస్సీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మూడు కప్పులు పెరుగు, జాజికాయ పొడి, మిరియాల పొడి, యాలకుల పొడి, పుదీనా, బెల్లం తరుగు, బాదం పప్పు, జీడిపప్పు. ముందుగా మిక్సీ జార్ తీసుకొని పెరుగు వేసుకుందాం. పెరుగు వేసుకుని తర్వాత పుదీనా ఆకులు, యాలకుల పొడి, పెప్పర్ పౌడర్, చిటికెడు జాజికాయ పొడి, బెల్లం తరుగు, రుచికి సరిపడినంత వేసుకోవాలండి. ఓ పావు కప్పు వాటర్ పోసుకొని మిక్సీ చేసుకోవాలి మెత్తగా. ఇలా మసాలా లస్సీ అంతా రెడీ అయింది. దీన్ని ఒక గ్లాసులో సర్వ్ చేసుకుందాం. సమ్మర్లో ఇలాంటి పెరుగు మనం యూజ్ చేసిన పదార్థాలన్నీ చాలా మంచిదండి. పెరుగు, బెల్లం, పుదీనా ఇవన్నీ వాడాం కదా, ఆరోగ్యానికి చాలా మంచిది. తర్వాత బాదం, జీడిపప్పుతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మసాలా లస్సీ రెడీ.